హాయ్, హలో, నమస్తే. Welcome to Boxoffice Politics. Aadi Sai Kumar హీరోగా నటించిన శంబాలా సినిమా ప్రీమియర్ షో చూశాను. ఈ సినిమా ఎలా ఉందంటే, మంగళవారం, విరూపాక్ష లాంటి హారర్ థ్రిల్లర్ థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాలనుందా? అయితే సెకండ్ థాట్ లేకుండా శంబాలా సినిమాకు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. టికెట్పై మీరు పెట్టే ప్రతి పైసా వర్త్ వర్మ వర్త్. సినిమా అయితే వేరే లెవెల్ ఉంది వర్మ. కెరీర్లో సరైన హిట్ కోసం ఎదురుచూస్తున్న ఆది సాయికుమార్ ఆకలి ఇన్నాళ్లకు తీరింది. దర్శకుడు యుగంధర్ మునిని ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే. తాను రాసుకున్న స్టోరీని ఎక్కడా కోర్ పాయింట్ నుంచి డీవియేట్ కాకుండా ప్రాపర్గా ప్రజెంట్ చేశాడు. సీరియస్లీ చెప్తున్నా, నాకైతే మరో మంగళవారం తరహా సినిమా చూసిన ఫీల్ కలిగింది. క్లైమాక్స్ కంటే ఇంటర్వెల్ అదిరిపోయింది. క్లైమాక్స్ అంత ఎఫెక్టివ్గా లేకపోయినా అక్కడి దాకా కథను నడిపించిన తీరు వల్ల ఆడియన్స్ ఒక మంచి థ్రిల్లర్ చూసిన ఫీల్తో బయటకు వస్తారు. అలా అని క్లైమాక్స్ బాగాలేదని కాదు, అంత సాలిడ్ స్టోరీకి మరింత బెటర్ కంక్లూజన్ ఇస్తే బాగుండేదనిపించింది. ఆర్ఆర్ మాత్రం శ్రీచరణ్ పాకాల కుమ్మేశాడు. మంగళవారం సినిమాలో కీ రోల్ ప్లే చేసిన నటుడు లక్ష్మణ్ మీసాలకు మరోసారి మంచి రోల్ పడింది. ఆది సాయికుమార్ యాక్టింగ్లో బెటర్మెంట్ కనిపించింది. ఈ సినిమాలో నాకు ఏదైనా అసంతృప్తి ఉందంటే అది హీరోయిన్ పాత్రనే. హైలైట్ అవ్వాల్సిన ఆమె పాత్ర నీరుగారిపోయినట్టు అనిపించింది. హీరోను హైలైట్ చేసే క్రమంలో హీరోయిన్ పాత్ర తేలిపోయింది. ఈ సినిమా కథను రిలీజ్కు ముందు కొందరు కార్తికేయ కథతో పోల్చారు. కానీ ఇది కంప్లీట్లీ డిఫరెంట్ స్టోరీ. రొటీన్ కథలతో విసిగిపోయిన ప్రేక్షకులకు శంబాల ఒక మంచి ఉపశమనం అని చెప్పొచ్చు. ఈ కథను దర్శకుడు మైథాలజీకి ముడిపెట్టాడు. శంబాల టీజర్ ట్రైలర్ చూసినప్పుడే ఈ విషయం స్పష్టమైంది. సినిమా ఇంట్రడక్షన్ షాట్ నుంచే ప్రేక్షకుడిని కథలో ఇన్వాల్వ్ చేయడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. సినిమా టైటిల్ కార్డ్ తెరపై ఎలా పడిందో చూస్తే ప్రేక్షకుడు సరికొత్త అనుభూతికి లోనవడం ఖాయం. ఎక్కడా సినిమా బోరు కొట్టదు. కానీ కొన్ని సన్నివేశాలు మళ్లీ మళ్లీ వచ్చిన అనుభూతి కలిగింది. ఫస్ట్ హాఫ్ నుంచి ఇంటర్వెల్ వరకు స్క్రీన్ ప్లే చాలా బాగుంది. ఆ తర్వాత కూడా క్లైమాక్స్ పోర్షన్ పక్కన పెడితే ప్రీ క్లైమాక్స్ వరకు వెరీ ఇంట్రెస్టింగ్గా సినిమా సాగింది. ఈ సంవత్సరంలో కిష్కిందపురి తర్వాత శంబాలనే విలేజ్ బేస్డ్ హారర్ థ్రిల్లర్ జానర్లో మెప్పించిన మరో తెలుగు సినిమా అని నిర్మోహమాటంగా చెప్పొచ్చు. ఈ సినిమాను ప్రీ ఇంటర్వెల్ ఎపిసోడ్ కోసం చూడొచ్చని నాకు అనిపించింది. అలా అని కథలో బలం లేదని కాదు, కథను నడిపించిన విధానం ఈ సినిమాకు బాగా కలిసి వచ్చిన అంశం. సినిమాటోగ్రఫీ ఈ సినిమాకు మరో హైలైట్. సినిమాలో సగానికి పైగా సన్నివేశాలు రాత్రుళ్లే సాగుతుంటాయి. అయినా ఎక్కడా ఏదో మిస్ అయిపోయామని అనే ఫీలింగ్ ప్రేక్షకుడికి కలగదు. అంత క్లియర్ కట్ విజువల్స్తో ప్రతి సన్నివేశం మనల్ని చూపు తిప్పనివ్వదు. మొత్తంగా శంబాలా సినిమా ఆది సాయికుమార్ ఫ్లాప్లకు బ్రేక్ వేసింది. హీరోలు విభిన్నంగా ఉన్న కథలను ప్రోత్సహిస్తే ఏదో ఒకరోజు కోరుకున్న రిజల్ట్ తప్పక వస్తుందని శంబాలా ప్రూవ్ చేసింది. ఆదికి చాన్నాళ్ల తర్వాత ఒక మంచి సినిమా పడింది. తన కొడుకుకు సరైన హిట్ పడకపోతుందా అని ఎదురు చూసిన సాయికుమార్ ఇక ఎదురు చూడాల్సిన అవసరం లేదు. బీభత్సమైన హిట్ టాక్ తెచ్చుకోకపోయినా శంబాలా సినిమా అబౌవ్ యావరేజ్ సినిమాగా మిగిలిపోతుంది. భారీ బడ్జెట్ కాదు కాబట్టి నిర్మాతలు నష్టపోయే పరిస్థితి దాదాపు రాకపోవచ్చు. గట్టిగా 10 నుంచి 12 కోట్ల లోపే శంబాలా బడ్జెట్ అయిందని టాక్. ఈ డబ్బులైతే ఖచ్చితంగా తిరిగి వస్తాయి. లాభాల్లోకి వెళుతుందా లేదా అనేది ఈషా, దండోరా, champion సినిమా ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. దీంతోపాటు రాజాసాబ్ విడుదలకు సరిగ్గా 2 వారాలు ఉందనే విషయం కూడా గుర్తుంచుకోవాల్సిన పాయింట్. చూద్దాం హిట్ అవుతుందో అబోవ్ యావరేజ్ సినిమాగా మిగిలిపోతుందో చూడాలి ఈ ఆది శంభాలా. ఇదండి ఈ సినిమాపై మా box office politics channel review. Eesha cinema premiere show కూడా చూశాను. నెక్స్ట్ ఆ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.